ప్యాడల్ టెన్నిస్ నయా కాన్సెప్ట్. పూర్తి వివరాలకు చదవండి రేపటి Sakshi Hyderabad edition.
Good afternoon, welcome to Doctor's Time. సోరియాసిస్ దీర్ఘకాలం పాటు బాధించే చర్మ సమస్య. కొందరికి జన్యుపరమైన సమస్యలతో, మరికొందరికి వంశపారంపర్యంగా వచ్చే వ్యాధి సోరియాసిస్. అలాగే చర్మ సమస్యలు కూడా ఒక్కసారి వస్తే దాని నుంచి అనేక సమస్యలు వస్తుంటాయి. సోరియాసిస్కు ప్రధాన కారణాలేంటి? అలాగే చర్మ బొల్లి సమస్యలను ఎలా తగ్గించుకోవాలి? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ సబితా గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు 04023310680 and 716. Hello doctor, ముందుగా చెప్పండి అసలు సోరియాసిస్ అంటే ఏంటి, ఎన్ని టైప్స్ ఉంటాయి?
సోరియాసిస్ అనేది ఒక ఆటోఇమ్యూన్ డిజార్డర్. అంటే స్కేలీ రైజ్డ్ ఎడ్జెస్తో ఉన్నటువంటి ప్యాచెస్. ఈ యొక్క సోరియాసిస్ అనేది ఆటోఇమ్యూన్ డిజార్డర్ కనుక మనకున్నటువంటి ఎక్టోడర్మ్లో థర్డ్ లేయర్ నుంచి నంబర్ ఆఫ్ సెల్స్ మల్టిప్లికేషన్ అనేది 100 టైమ్స్ పెరగటం వల్ల ఈ యొక్క రేజ్డ్ ఎడ్జెస్ రావడం, సిల్వరీ స్కేల్స్ ఫామ్ అవ్వడం అనేది కనిపిస్తూ ఉంటుంది. సోరియాసిస్ అనేది డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఇక్కడ మెయిన్గా వచ్చేసి మైల్డ్ టు సివియర్ అని చెప్పుకోవచ్చు. అంటే చాలా తక్కువగా ఉన్నటువంటి సిమ్టమ్స్ ఉండే పేషెంట్స్ ఉంటారు, సివియర్గా ఉండేటువంటి ప్యాచెస్ ఉండేటువంటి పేషెంట్స్ ఉంటారు. ఎక్కువగా మనకి 80% కనిపించేది plaque type of psoriasis. Plaque type of psoriasis అనగా చిన్నగా కాయిన్ షేప్డ్ ప్యాచెస్ ఉండటం, ఆ యొక్క ప్యాచెస్ అనేది వెరీ పర్టికులర్ ఏరియాస్కి మాత్రమే పరిమితమై ఉండటం, అంటే స్కాల్ప్ రీజన్లో లేదా చేతి ఎల్బో రీజన్లో, మోకాళ్ళ మీద వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమందికి బ్యాక్, లోవర్ అబ్డమన్ ఈ రీజన్స్లో కూడా ఈ యొక్క ప్యాచెస్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. రేజ్డ్ ఎడ్జెస్తో సిల్వరీ స్కేల్స్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క ప్యాచెస్ అనేది కొంతమందికి ఏజ్ పెరుగుతున్న కొద్దీ పెరిగే అవకాశం ఉంటుంది, కొంతమందికి చాలా మైల్డ్ సిమ్టమ్స్ కానీ ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క ప్లేక్ టైప్ ఆఫ్ సోరియాసిస్ అనేది ఎనీ ఏజ్, అంటే ఏ ఏజ్లో అయినా స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ప్లేక్ టైప్ ఆఫ్ సోరియాసిస్లో 80% ఎఫెక్ట్ అయినప్పటికీ వెరీ మైల్డ్ సిమ్టమ్స్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మనకి సెకండ్ వచ్చేసి ఇన్వర్స్ సోరియాసిస్. ఇన్వర్స్ సోరియాసిస్ అనగా ఇది ఫ్లెక్జోరల్ రీజన్స్లో, అంటే బ్రెస్ట్ క్రింద భాగంలో కానీ, గ్రాయిన్స్ కానివ్వండి, లేదా యాక్సిలా రీజన్లో కానివ్వండి ఈ యొక్క సోరియాసిస్ కనిపించే అవకాశం ఉంటుంది. దీనికి రేజ్డ్ ఎడ్జెస్ అనేది లేకపోగా glistening appearance of the skin, అలాగే స్కిన్ అనేది స్కేలీ కాకుండా కొద్దిగా ఆయిలీగా సెక్రేషన్స్ అవ్వటము, దానివల్లనే వెట్గా ఈ యొక్క స్కిన్ అనేది ఊడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. So inverse type of psoriasis కూడా చాలామందికి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. అలాగే ఓన్లీ ఓన్లీ రీజన్స్ ఆఫ్ ఫ్లెక్షన్, అంటే ఫ్లెక్జరల్ స్కిన్ ఎక్కడైతే ఉందో అక్కడ మాత్రమే ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే guttate type of psoriasis, guttate type of psoriasis and water bubble type of eruptions అనేది కనిపించే అవకాశం ఉంటుంది. ఇది చాలా చిన్న పిల్లల్లో కూడా కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క water bubble type of eruptions with ఈ యొక్క స్కేలీ పొట్టులాగా రావటం, అంటే ఫిష్ స్కేల్స్ లాగా ఆ యొక్క ఎరప్షన్స్ నుంచి ఊడిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది కూడా మెయిన్గా వెరీ పర్టికులర్ రీజన్స్లో లేదా ఆల్ ఓవర్ బాడీలో రావటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. ఇది తల ప్రాంతంలో అంటే స్కాల్ప్ రీజన్లో, ఇయర్ రీజన్స్లో, ఇయర్ బ్యాక్ రీజన్లో వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందిలో ఫోర్ హెడ్, అలాగే elbows, hands, legs, lower abdomen, అలాగే ట్రంక్ పార్ట్లో కూడా ఈ యొక్క టైప్ ఆఫ్ సోరియాసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కూడా చాలా మినిమం టైప్ అని చెప్పుకోవచ్చు, మైల్డ్ టైప్ ఆఫ్ సోరియాసిస్. కొంతమందిలో ఈ యొక్క గట్టి టైప్ ఆఫ్ సోరియాసిస్ అనేది పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే మనకి పస్టులార్ టైప్ ఆఫ్ సోరియాసిస్ అని చెప్పుకోవచ్చు. ఇది సోరియాసిస్ ఎక్కువ మటుకు పామ్స్లో, సోల్స్లో కనిపించే అవకాశం ఉంటుంది. అంటే ఈ యొక్క సోరియాసిస్ అనేది పస్ కూడా సెక్రెట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క పస్టులార్ సోరియాసిస్ అనేది కొంతమందిలో పామ్ సోల్స్లో లేదా లెగ్స్ ప్రాంతంలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో సూపర్ యాడెడ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్, అన్నిట్లో కూడా సివియర్ టైప్ ఆఫ్ సోరియాసిస్ వచ్చేసి మనకి ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ అని చెప్పుకోవచ్చు. ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ అనేది పూర్తి బాడీ పార్ట్లో కవర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క పూర్తి బాడీలో కూడా స్కేలింగ్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఈ పేషెంట్స్కి మాత్రమే protein deficiency, complications of psoriasis కనిపించే అవకాశం ఉంటుంది. So any type of psoriasis homeopathic constitutional remedy తీసుకున్నట్టయితే కనుక 80 to 90% పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. Even guttate type of psoriasis early స్టేజెస్లో చూపించుకుంటే కనుక పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ప్లేక్ టైప్ ఆఫ్ సోరియాసిస్లో కూడా చాలామంది పేషెంట్స్లో 90% పేషెంట్స్లో కూడా తగ్గినటువంటి కేసెస్ చాలా ఉన్నాయి. సో ఈ యొక్క టైప్ ఆఫ్ సోరియాసిస్లో యూజువల్లీ ఎక్కువగా మనకు కాంప్లికేషన్స్ కనిపించేది వచ్చేసి మాల్ డెవలప్మెంట్ ఆఫ్ నెయిల్స్ అని చెప్పుకోవచ్చు. నెయిల్ టైప్ ఆఫ్ సోరియాసిస్, ఇక్కడ మనకి ఇన్ఫెక్షన్ లేకుండా థిక్నింగ్ ఆఫ్ నెయిల్స్ అని చెప్పుకోవచ్చు, డిస్కలరేషన్ ఆఫ్ నెయిల్స్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి నెయిల్ టైప్ ఆఫ్ సోరియాసిస్ అనేది కొంతమందిలో వితౌట్ ఎనీ సోరియాటిక్ కండిషన్, అంటే స్కిన్ మీద ఏ ప్రాంతంలో కూడా ప్యాచ్ లేకుండానే నెయిల్స్ మాత్రమే ఎఫెక్ట్ అయినటువంటి కేసెస్ కొన్ని పేషెంట్స్లో చూస్తూ ఉంటాం. So nail type of psoriasis కూడా ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. Because thickening of nails, అలాగే దానికి ఉన్నటువంటి ఫంక్షన్ కూడా దెబ్బతిన్నటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మనకి ఈ యొక్క సోరియాసిస్లో కూడా చాలామందిలో చూస్తూ ఉంటాం, అంటే కార్టికోస్టెరాయిడ్ అప్లికేషన్, టాపికల్ అప్లికేషన్స్ కానివ్వండి, కార్టికోస్టెరాయిడ్స్ ఓరల్ మెడికేషన్స్ తీసుకునేటువంటి పేషెంట్స్ని చాలామంది చూస్తుంటాం. సో హోమియోపతిలో వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్తోని చక్కగా ఈ యొక్క సోరియాసిస్ని సివియారిటీ అనేది తగ్గించడం జరుగుతుంది. అలాగే లాంగ్ రన్లో పూర్తిగా తగ్గే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే అండి, మెయిన్గా అంటే టైప్స్ అన్నీ చెప్పారు కదా, అంటే సోరియాసిస్కి సంబంధించి ఆ సోరియాసిస్ ఉన్న వాళ్ళ థింగ్స్ అంటే వేరే వాళ్ళు యూజ్ చేస్తే వాళ్ళకి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉందా?
No, it is an auto immune and non contagious, అంటే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వకుండానే ఉంటుంది. ఈ యొక్క సోరియాసిస్ అనేది ఆటో ఇమ్యూన్ అంటే వాళ్ళ యొక్క బాడీలో ఇమ్యూన్ రెస్పాన్స్ అనేది డిఫరెంట్గా, అంటే హెల్తీ టిష్యూస్ని అటాక్ అయినటువంటి కేసే మనం సోరియాసిస్ చెప్పుకోవచ్చు. అంటే ఈ యొక్క స్కిన్లో ఉన్నటువంటి ప్రతి పర్సన్కి ఒక స్కిన్ అనేది మల్టిప్లికేషన్ ఫ్యాక్టర్ 1 ఫోల్డ్ అయితే సోరియాసిస్లో 100 ఫోల్డ్స్ ఉంటుంది. అంటే ఆ యొక్క స్కిన్ అనేది మల్టిపుల్ టైమ్స్ మనకి మల్టిప్లై అవ్వటం వల్ల 100 టైమ్స్ స్కిన్ సెల్స్ పెరగడం అనేది జరుగుతుంది. So there is no infection, అలాగే నాన్ కంటేజియస్ కూడా, ఒకరి నుంచి ఒకరికి వచ్చే అవకాశం ఉండదు. అలాగే మనకి ఈవెన్ ఎగ్జిమా కానివ్వండి లేదా విటిలిగో చూసినట్టయితే కనుక చాలామంది ఈ సోరియాసిస్ని they will confuse with eczema. Eczema అనేది కూడా మనకి ఈ మధ్య కాలంలో 80% పేషెంట్స్లో కనిపిస్తుంది. ఎగ్జిమా అనేది dry, itchy skin, crusted appearance, అంటే కొంచెం ఎత్తుగా కూడా కనిపించేటువంటి అవకాశం ఉంటుంది ఈ ప్యాచెస్. ఈ ఎగ్జిమా అనేది కొంతమందిలో వాటరీ సెక్రేషన్ ఉండవచ్చు, కొంతమందిలో డ్రై ఉండే అవకాశం ఉంటుంది. ఎగ్జిమా కూడా డిఫరెంట్ టైప్స్ అని చెప్పుకోవచ్చు. అంటే ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్ దేనివల్ల వస్తుంది అనే దాన్ని బట్టి మనం క్లాసిఫై చేసుకుంటూ ఉంటాం. సో యూజువల్లీ ఎగ్జిమాని we can classify under dermatitis. Dermatitis అంటే ఇన్ఫ్లమేషన్ ఆఫ్ స్కిన్. ఈ యొక్క ఇన్ఫ్లమేషన్ ఆఫ్ స్కిన్ అనేది కాంటాక్ట్ వల్ల అయి ఉండవచ్చు, అంటే ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ ఎనీ ఎలర్జెన్స్ వల్ల అని చెప్పుకోవచ్చు మనము. ఈ యొక్క ఎలర్జెన్స్ అనేది కొంతమందిలో కొన్ని సబ్స్టెన్స్తో ఉండవచ్చు, కొంతమందికి ఫుడ్తో ఉండవచ్చు, కొంతమందికి వాళ్ళు యూజ్ చేసేటువంటి soaps, detergents, very hard perfumes ఇలాంటి వాటితో కూడా కొంతమందికి ఈ యొక్క ఎగ్జిమా అనేది కనిపించే అవకాశం ఉంటుంది. ఎగ్జిమా కూడా నాన్ కంటేజియస్. ఇందులో డర్మటైటిస్లో వచ్చేసి మనకి ఏటోపిక్ డర్మటైటిస్ అనేది కొద్దిగా సివియర్ కండిషన్ అని చెప్పుకోవచ్చు. Atopic dermatitis also once again runs in genes, runs in family. ఈ చిన్న పిల్లల్లో వచ్చినటువంటి atopic dermatitis may continue up to the adult stage. అంటే వాళ్ళ కంటిన్యూస్గా ఏటోపిక్ డర్మటైటిస్ అనేది స్కేలీ అపియరెన్స్, బాడీలో ఎరప్షన్స్ ఉండడం, అలాగే డ్రై ఇచ్చి స్కిన్ ఉండటం అనేది చూస్తూ ఉంటాం. ఎటోపిక్ డర్మటైటిస్ కూడా ఫ్యామిలీలో రన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకి ఏటోపిక్ డర్మటైటిస్ కూడా హోమియోపతిలో చాలా చక్కటి రిజల్ట్ వచ్చినటువంటి కేసెస్ చాలా ఉన్నాయి. సో ఎటోపిక్ డర్మటైటిస్ పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క ఎగ్జిమా కానీ డర్మటైటిస్ కానీ ఫ్యామిలీలో ఒకవేళ ఆస్తమా ఉన్నా, హే ఫీవర్ ఉన్నా, ఎలర్జీ ఉన్నా, కొంతమందిలో ఈ యొక్క అలర్జిక్ రైనైటిస్, సైనసైటిస్ ఇలాంటి అలర్జిక్ రియాక్షన్స్ మ్యూకస్ మెంబ్రెయిన్లో ఉన్న వాళ్ళకే ఈ యొక్క ఎగ్జిమా వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎగ్జిమా కూడా నాన్ కంటేజియస్ అని చెప్పుకోవచ్చు. సో it is అంటే ఎన్వైర్న్మెంటల్ ట్రిగ్గర్స్ ఉండొచ్చు లేదా ఎమోషనల్ ట్రిగ్గర్స్ ఉండొచ్చు. ఎగ్జిమాలో కూడా ఎన్వైర్న్మెంటల్ ట్రిగ్గర్స్ వచ్చేసి మనకి ఈవెన్ సోరియాసిస్లో కూడా ఈ యొక్క ట్రిగ్గర్ ఉండే అవకాశం ఉంటుంది. ఎగ్జిమాలో కూడా డ్రై వెదర్, డ్రై ఎయిర్ ఉన్నప్పుడు ఈ యొక్క ప్రాబ్లం ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఎగ్జిమా అనేది డ్రై వెదర్ ఉన్నప్పుడు ఎగ్జాగరేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందికి ఎమోషనల్ ట్రిగ్గర్స్ అంటే చాలా డిప్రెషన్ ఫీల్ అయినప్పుడు, వాళ్ళు ఇంజ్యూర్డ్ అయినప్పుడు, లేకపోతే ఇలాంటి కేసెస్లో కూడా ఎగ్జిమా సడన్గా ట్రిగ్గర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. So even psoriasis also emotional triggers ఉండొచ్చు. అలాగే వాళ్ళు తీసుకునేటువంటి ఫుడ్లో ఏదైనా ఫుడ్ ట్రిగ్గర్స్ కూడా అయ్యి ఉండవచ్చు అని చెప్పుకోవచ్చు. So even though it is an auto immune, అక్కడ కూడా సోరియాసిస్ కూడా ఏదైనా ఇంజ్యూర్ అయినప్పుడు, కట్ అయినప్పుడు లేదా ఏదైనా ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ యొక్క సోరియాటిక్ సిమ్టమ్స్ కానివ్వండి, ఎగ్జిమా సిమ్టమ్స్ కానీ ఫ్లేరప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈవెన్ సోరియాసిస్ are eczema కొన్ని కండిషన్స్లో సడన్గా పెరగటము, ఆ తర్వాత కొన్ని కండిషన్స్లో సడన్గా తగ్గిపోవడం అనేది కూడా కనిపించే అవకాశం ఉంటుంది. సో ఈ కండిషన్ అన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ హోమియోపతి ట్రీట్మెంట్ ఇచ్చినట్టయితే కనుక 80 to 90% పేషెంట్స్లో ఇది పూర్తిగా తగ్గినటువంటి కేసెస్ మనకు కనిపిస్తున్నాయి. అలాగే మనకి విటిలిగో అని చెప్పుకోవచ్చు. విటిలిగో అనేది కూడా third condition which is also a chronic auto immune disease. Even though eczema is not auto immune disease, అక్కడ మనకు రేజ్డ్ ఇచెస్, డ్రైనెస్, ఇచ్చినెస్ ఇవన్నీ కనిపిస్తాయి. బట్ విటిలిగోలో మాత్రం ఓన్లీ హైపోపిగ్మెంటెడ్ ప్యాచెస్ కనిపిస్తాయి.
ఓకే ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. కిరణ్, మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం నమస్కారం మేడం.
నమస్కారం,
మేడం మేడం నాకు 8 ఇయర్స్ నుంచి స్కిన్ అలర్జీ ఉంది మేడం. అంటే తామరలు అవుతున్నాయి మేడం. ఎన్నిసార్లు ట్రై చేస్తున్నా కూడా తగ్గడం లేదు. ఒకవేళ తగ్గినా చెమట అనేది వస్తున్నా కూడాను వచ్చేస్తుంది మేడం తిరిగి మళ్ళీను.
యా, ఓకే, ఎక్కడుందండి మీకు?
నాకు వచ్చేసరికి వీపు పైన, నెక్స్ట్ రెండు కాళ్ళ మధ్యలో, బ్యాక్ సైడ్ అన్ని దగ్గర ఎక్కడికి వస్తుంది.
ఓకే,
నెక్స్ట్ నడుము చుట్టూ అటువైపు కూడా వస్తుంది మేడం.
8 ఇయర్స్ నుంచి అంటున్నారు కదా మీరు, మరి ఏమైనా పరీక్షలు చేయించినారా?
ఒకవేళ
డాక్టర్ ఏం చెప్పినారు, దేనివల్ల వస్తుంది?
మేము అన్ని బ్లడ్ టెస్ట్లు అన్ని చేసామండి.
ఓకే
కోర్స్ కూడా 1 మంత్ వరకు వాడామండి.
ఓకే
చెప్పారు, చూసారు, అన్ని బాగానే ఉన్నాయి, అన్ని బాగానే ఉంది, హెల్త్ కండిషన్ అంతా బాగానే గుడ్గా ఉందని చెప్పారు.
ఓకే
చెమట రావడం వల్ల వస్తుందని చెప్పారండి.
ఓకే. యూజువలీ ఇది మనకి ఒక ఫిజిషియన్ చూసి చెప్తారండి. చెమట వల్ల కూడా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇంగ్వైనల్ రీజన్లో కానీ, థై రీజన్లో కానీ, లేదా లోవర్ అబ్డోమెన్ రీజన్లో కానివ్వండి, ఎనీ ఫోల్డ్స్లో ఇలా స్వెట్టింగ్ ఎక్కువ అయినప్పుడు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా ఈవెన్ దో టాపికల్ స్టిరాయిడ్స్ ఇవన్నీ పెట్టినప్పటికీ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది. 8 ఇయర్స్ నుంచి హిస్టరీ ఉంది కనుక ఇమీడియట్గా మీరు హోమియోపతి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోండి. కొద్దిగా 7 to 8 months పట్టినప్పటికీ పూర్తిగా రూట్ కాజ్ చూసి దీనికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా బాడీలో నుంచి మళ్ళీ రాకుండా ఉండేటట్టుగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే, ఎగ్జిమా గురించి చెప్తున్నారు, కంటిన్యూ చేయండి.
యా, విటిలిగో అనేది మనం చెప్పుకుంటూ ఉన్నాము. విటిలిగో అనేది హైపోపిగ్మెంటెడ్ అంటే మిల్కీ వైట్ ప్యాచెస్ అనేది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఏ ఏజ్తో సంబంధం లేకుండా చిన్న పిల్లల్లో కూడా, స్కూల్ గోయింగ్ చిల్డ్రన్లో కూడా ఇది కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. సో విటిలిగో అనేది క్రానిక్ ఆటోఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా ఇమ్యూన్ సిస్టమ్ అనేది సెల్స్ని అటాక్ చేయటం వల్ల, అంటే మెలనోసైట్స్ అనేది ఏదైతే పిగ్మెంటేషన్ ప్రొడ్యూస్ అవుతుందో ఆ సెల్స్ని పూర్తిగా డిస్ట్రాయ్ చేయటం వల్లనే ఈ యొక్క పిగ్మెంటేషన్ పూర్తిగా తగ్గిపోవడం వల్లనే milky white appearance of patches అనేది కనిపించే అవకాశం ఉంటుంది. సైట్ వచ్చేసి మనకి విటిలిగో అనేది ఎక్కడైతే మనకి స్కిన్ చాలా పల్చగా సింగిల్ లేయర్గా ఉంటుందో అక్కడే ఈ యొక్క సిమ్టమ్స్ అనేది కనిపించే అవకాశం ఉంటుంది. Usually mucous membranes or mucocutaneous junctions అంటూ ఉంటాం. అంటే కను నుంచి పైన స్కిన్కి ఉన్నటువంటి బార్డర్స్లో, అలాగే ముక్కు నుంచి బయట స్కిన్ ఉండే భాగంలో, అలాగే లిప్స్ అని చెప్పుకోవచ్చు, జెనైటల్ రీజన్స్లో. So first appearance of vitiligo may appear in this mucocutaneous junctions. Mucocutaneous జంక్షన్స్లో కొద్దిగా ఉన్నప్పుడు మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినట్టయితే కనుక ఇది స్ప్రెడ్ కాకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో మ్యూకోక్యుటేనియస్ జంక్షన్స్ అంటే కొంతమందికి లిప్స్ మాత్రమే కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. లిప్స్లో వచ్చిన వెంటనే హోమియోపతిక్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినట్టయితే కనుక పూర్తిగా నార్మల్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందికి I lids మీద, because eyelids also very small layer of skin ఉంటుంది అక్కడ.
ఓకే
సో అక్కడ కూడా కొంతమందికి ఈ యొక్క వైట్ మిల్కీ వైట్ ప్యాచెస్ అనేది కనిపించే అవకాశం ఉంటుంది. ఐబ్రోస్ కింద అప్పర్ ఐలిడ్స్ అని చెప్పుకోవచ్చు, lower eyelids around the eyes అని చెప్పుకోవచ్చు. కొంతమందికి ముక్కు ప్రాంతంలో, ముక్కు నాస్ట్రిల్స్ ప్రాంతంలో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే నెయిల్ బెడ్ చుట్టూతో కూడా ఫస్ట్ కనిపించేటువంటి అవకాశం ఉంటుంది ఈ యొక్క విటిలిగో. సో విటిలిగో ఇలా కొద్ది కొద్ది రీజన్స్లో కనిపించిన వెంటనే హోమియోపతిక్ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక ఇది పూర్తిగా నార్మల్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, రామారావు, మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి. రైట్, కాల్ డ్రాప్ అయిందండి, కంటిన్యూ చేయండి.
సో ఈ యొక్క విటిలిగో కానీ లేదా సోరియాసిస్ కానివ్వండి, ఎగ్జిమా కానివ్వండి, మూడు కూడా ఒక ఫిజిషియన్ చూసిన వెంటనే ఇది డయాగ్నోస్ చేయడం అనేది జరుగుతుంది. దీనికి ఎలాంటి పరీక్షలు అవసరం లేదు. ఒక ఎక్స్పీరియన్స్డ్ ఫిజిషియన్ చూసినట్టయితే కనుక ఈ యొక్క సోరియాసిస్ని కానీ, ఎగ్జిమాని కానీ లేదా విటిలిగోని కానీ గుర్తించడం అనేది జరుగుతుంది. యూజువల్లీ సోరియాసిస్ని సెబోరిక్ డర్మటైటిస్తో కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సెబోరిక్ డర్మటైటిస్లో రేజ్డ్ ఎడ్జెస్ ఉండకపోగా స్కేలీ ఎరప్షన్స్ ఆన్ స్కాల్ప్ ఉండేటువంటి అవకాశం ఉంటుందండి.
ఓకే అండి. మెయిన్గా అంటే సోరియాసిస్, విటిలిగో గురించి చెప్పారు కదా. సో విటిలిగో అయితే తెలుగులో బొల్లి అని చెప్పేసి అంటూ ఉంటారు. సో మెయిన్గా అంటే విటిలిగో, సోరియాసిస్ ఇవి ఏది ఎక్కువ కాంప్లికేటెడ్ అంటారు? ఓకే.
విటిలిగో అనేది ఆటోఇమ్యూన్, సోరియాసిస్ కూడా ఆటోఇమ్యూన్ అని చెప్పుకోవచ్చు. బట్ కాంప్లికేషన్స్ అనేది మనకి రెండిట్లో కూడా వేరే ఆర్గన్స్ ఎఫెక్ట్ అవ్వడం అనేది.
ఓకే, కాలర్ కూడా లైన్లో ఉన్నారు మ్యామ్, కంటిన్యూ చేద్దాం. హలో రామారావు గారు, చెప్పండి, మీ సమస్యను చెప్పండి.
సోరియాసిస్ ఉందండి 10 ఇయర్స్ నుంచి.
ఓకే, చెప్పండి చెప్పండి.
హలో, 10 ఇయర్స్ నుంచి సోరియాసిస్ ఉందండి.
ఓకే
రకరకాల డాక్టర్స్ని కలిశాను.
ఓకే
కలిస్తే టెంపరీగా తగ్గట్లే కానీ పర్మనెంట్ సొల్యూషన్ దొరకలేదు.
ఓకే
మోచేతుల మీద,
ఓకే.
తల మీద, నడుము మీద సోరియాసిస్ ఉందండి.
మీరు హోమియోపతి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే 10 ఇయర్స్ నుంచి కూడా సఫర్ అవుతున్నారు కనుక 80 to 90% relief దొరికే అవకాశం ఉంటుందండి. ఓకే, కాలర్ డ్రాప్ అయింది.
రైట్ అండి, సో మెయిన్గా అంటే ఇప్పటి వరకు మీరు చెప్తూ ఉన్నారు ఒక్కొక్కటి కూడా, ఏంటి విటిలిగో కానీ సోరియాసిస్ కానీ సో బొల్లి.
కాంప్లికేషన్స్ అని చెప్పారు.
అవును.
కాంప్లికేషన్స్ చూసుకున్నట్టయితే కనుక మనకి ఈవెన్ సోరియాసిస్లో కూడా ఏఎన్ఏ ఫ్యాక్టర్ కానివ్వండి, ఆర్ఏ ఫ్యాక్టర్ కానివ్వండి, కొంతమందిలో ఏఎస్ఓ టైటర్ పెరిగే అవకాశం ఉంటుంది. మనం చెప్పుకున్నట్టుగా మైల్డ్ టు సివియర్ కేసెస్ అంటే మైల్డ్గా వచ్చినటువంటి కేసెస్లో, మైల్డ్గా ఉన్నటువంటి కేసెస్లో మాత్రం ఏ ఆర్గన్ ఎఫెక్ట్ అవ్వకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. బట్ సివియర్ కేసెస్లో కనుక ఆర్ మనం చెప్పుకోవచ్చు 1000 సోరియాటిక్ పేషెంట్స్లో 1 member may be having psoriatic arthritis. So psoriatic arthritis కూడా మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ లాగా స్మాల్ జాయింట్స్ ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఏఎన్ఏ కానీ ఈఎస్ఆర్ లెవెల్స్ కానీ రేజ్ అయినటువంటి కేసెస్లోనే ఈ యొక్క ఆర్థరైటిస్ సిమ్టమ్స్ కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే విటిలిగో కాంప్లికేషన్స్ వచ్చేసి మనకి యూజువల్లీ విటిలిగో రావటం అనేది చాలామందిలో చూసినట్టయితే కనుక టైప్ 1 డయాబెటీస్ కానీ, హైపోథైరాయిడ్తో బాధపడే వాళ్ళు కానివ్వండి, లేదా పర్నీషియస్ అనీమియా ఉన్న వాళ్ళలో కానీ ఈ విటిలిగో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా రూల్ అవుట్ చేసుకుంటూ వన్స్ ఒక పేషెంట్ క్లినిక్లో ప్రజెంట్ అయిన వెంటనే ఇవన్నీ కూడా మనము చూసుకొని రూట్ కాజ్ ఏంటి అని చెక్ చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఈవెన్ విటిలిగో కూడా 30% బిలో ఉన్నట్టయితే కనుక మనము చాలా ఫాస్ట్గా ఈ యొక్క రెస్పాన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో వెరీ ఎర్లీ స్టేజెస్లోనే మీరు క్లినిక్కి తీసుకొచ్చినట్టయితే కనుక పేషెంట్ని చాలా త్వరగా ఈ యొక్క ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ఎగ్జిమా కూడా వెరీ క్రానిక్ కండిషన్స్ కూడా చూస్తూ ఉంటాం. అంటే యూజువల్లీ 10 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ నుంచి బాధపడుతూ ఆ ప్యాచెస్ అనేది చాలా థిక్ క్రస్ట్ టైప్ డెవలప్ అవ్వటం అనేది చూస్తూ ఉంటాం. సో ఇది ఏజ్ గ్రూప్లో కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. Even younger age groups, college going girls, అలాగే school going girls 15 years లోపల కూడా ఈ యొక్క ఎగ్జిమా ఫస్ట్ టైం ప్రజెంట్ అయ్యేటువంటి కేసెస్ మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈవెన్ లైక్ సోరియాసిస్ కానీ, ఎగ్జిమా కానీ, విటిలిగో కానీ ఏజ్తో పరిమితం లేకుండా ఏ ఏజ్ గ్రూప్లో అయినా ఈ యొక్క సిమ్టమ్స్ అనేది ప్రజెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో మీకు ఎలాంటి స్కిన్ కండిషన్ కనిపించినా కానీ, అంటే అది స్కిన్ డ్రై స్కిన్ కనిపించినా కానీ, సింపుల్ ఎరప్షన్స్ కనిపించినా కానీ, లేదా వైట్ పిగ్మెంటెడ్ హైపోపిగ్మెంటెడ్ ప్యాచెస్ కొంతమందిలో ఫేస్లో కానివ్వండి, లేదా హ్యాండ్స్లో, లెగ్స్లో కొంతమంది చాలా 40 to 80% కంప్లీట్గా స్ప్రెడ్ అయిపోయిన తర్వాత వచ్చినటువంటి కేసెస్ విటిలిగో కేసెస్ చూస్తున్నాం. సో అలా కాకుండా ఎర్లీ స్టేజెస్లోనే, అంటే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, కార్టికోస్టెరాయిడ్స్ యూస్ చేయకుండా విటిలిగో కానీ, సోరియాసిస్ కానీ, ఎగ్జిమా కానీ చాలా చక్కటి రిజల్ట్, అంటే రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది కనుక, అంటే ఎలర్జెన్స్, ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ చెక్ చేసుకుంటూ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది కనుక 80 to 90% కేసెస్లో మనం సక్సెస్ అనేది చూసాం. So any case early stage as soon as possible వచ్చినట్టయితే కనుక రిజల్ట్ అనేది షార్ట్ టర్మ్ ఉండే అవకాశం ఉంటుంది. వెరస్ లాంగ్ హిస్టరీ ఉన్నట్టయితే కనుక ఎక్కువ టైం పట్టేటువంటి అవకాశం ఉంటుంది.
అంటే డయట్ పరంగా చూసుకుంటే కనుక మీరు చెప్పిన వాటి అన్నట్టుగా డయట్ ఎలా ఉండాలి?
Usually psoriasis is auto immune disease, vitiligo is auto immune disease. ఇది ఫుడ్తో సంబంధం లేదు అని చెప్పుకోవచ్చు. సో ఈవెన్ మనకి ఎగ్జిమా వచ్చేసి ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్తోని వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఎగ్జిమా కొంతమందిలో ఫుడ్తోని ఎనీ ఫుడ్ ఎలర్జీస్ ఉన్నట్టయితే కనుక ఈ యొక్క ఇచ్, ర్యాష్, ఎరప్షన్స్ అనేది మొదలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో వెరీ కామన్ ఎలర్జెన్స్ వచ్చేసి మనకి పీనట్స్ కానీ, ఎగ్స్ కానివ్వండి, లేదా ఎనీ మీట్ సబ్స్టెన్సెస్ కానివ్వండి, ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అని చెప్పుకోవచ్చు. సో కొంతమందిలో పెట్స్ వాళ్ళు అలవాటై ఉన్నందువల్ల, ఇంట్లో పెట్స్ ఉన్నందువల్ల కూడా ఈ యొక్క ఎగ్జిమా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందిలో వూల్ సబ్స్టెన్స్ are cots కానివ్వండి, ఎనీ ఉలన్ సబ్స్టెన్సెస్ ఎక్స్పోజ్ అయినప్పుడు కానీ, కార్పెట్స్ కానీ, లేదా డస్ట్ ఎక్స్పోజర్ అని కూడా చెప్పుకోవచ్చు మనము. సో ఇవన్నీ కూడా ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అంటూ ఉంటాం. సో ఈ యొక్క ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ యొక్క ర్యాష్ అనేది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. Not only food exposure to all సోప్స్ కానీ, అంటే చాలా హార్డ్గా ఉన్నటువంటి సోప్స్, డిటర్జెంట్స్, పర్ఫ్యూమ్స్ ఇలాంటి వాటితో కూడా ఈ యొక్క ఎగ్జిమా అనేది ట్రిగ్గర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ట్రిగ్గరింగ్ వచ్చేసి మనకి ఫుడ్ అయి ఉండవచ్చు, ఇలాంటి కాంటాక్ట్ వచ్చినటువంటి వల్ల కానివ్వండి, లేదా వెదర్ కండిషన్స్, అంటే it may be ఇంతకుముందు మనం చెప్పుకున్నాము హై హ్యూమిడిటీ తక్కువ ఉంటే కనుక డ్రై స్కేలీ ఇచ్చి స్కిన్ వస్తుందని. అలాగే హ్యూమిడిటీ ఎక్కువ ఉంటే అంటే హీట్ ఉన్నటువంటి రీజన్లో కూడా ఇక్కడ స్వెట్ అనేది ఎక్కువ ఉండడం, అంటే హై హ్యూమిడిటీ ఎక్కువ ఉండడం, హై హ్యూమిడిటీ ఎక్కువ ఉన్నట్టు అప్పుడు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ వచ్చేసి మనకి ఫ్లెక్జోరల్ స్కిన్స్లో అంటే యాక్సిలా ప్రాంతంలో లేదా అండర్ the breast కానివ్వండి, అండర్ the lower abdomen కానివ్వండి, ఇంగ్వైనల్ రీజన్లో కానివ్వండి, ఇక్కడ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. హెవీ స్వెట్టింగ్ వల్ల ఈ యొక్క ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. So not only weather conditions, not only food conditions, emotional triggers కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎమోషనల్ ట్రిగ్గర్స్లో వచ్చేసి మనకి ఎక్కువగా లో సెల్ఫ్ ఎస్టీమ్ ఉండటము, డిప్రెషన్గా ఉండటము, any triggering factor, sudden shock news వల్ల కానివ్వండి, ఈ యొక్క సడన్ వాళ్ళ ఫ్యామిలీ కండిషన్స్ వల్ల కానివ్వండి, సడన్గా ఎగ్జాజరేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సిమ్టమ్స్ అనేది సడన్గా పెరిగే ఫ్లేరప్స్ అంటూ ఉంటాం మనం, పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి కండిషన్స్ అన్నీ కూడా చెక్ చేసుకుంటూ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది కనుక, వాళ్ళ కాన్స్టిట్యూషన్ బట్టి ఇవ్వడం జరుగుతుంది కనుక చక్కగా హోమియోపతిలో 80% పేషెంట్స్లో రిజల్ట్ వచ్చినటువంటి కేసెస్ ఉన్నాయి.
ఓకే అండి, సోరియాసిస్ అంటే ఈ కొంతమంది చూసుకుంటే కనుక ఒకసారి వస్తే తగ్గదు అంటారు కదా, is it true?
మనం ఇంతకుముందు చెప్పుకున్నాం mild to severe. So mild కేసెస్లో పూర్తిగా తగ్గినటువంటి కేసెస్ ఉన్నాయి, మోడరేట్ కేసెస్లో కూడా పూర్తిగా 100% రిజల్ట్ వచ్చినటువంటి కేసెస్ ఉన్నాయి. అలాగే మనకి ఎరిథ్రోడర్మిక్ కేసెస్, అలాగే 90 to 100% బాడీలో ఉన్నటువంటి కేసెస్లో మాత్రం కొద్దిగా మనకి ఆ యొక్క సిమ్టమ్స్ అనేది 90% తగ్గినప్పటికీ వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేయగలుగుతారు. సో ఇక్కడ మనకి సివియర్ కేసెస్లో మనం ఎంతవరకు రిజల్ట్ తీసుకురాగలుగుతున్నాం అనేది చూసుకుంటూ ఉంటాం. అలాగే ANF factor, ESR levels, ASO titres ఇవన్నీ చెక్ చేసుకుంటూ వాళ్ళ ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గించడం జరుగుతుంది. So it depends upon the case, case to case. Guttate type of psoriasis కానీ, ప్లేక్ టైప్ ఆఫ్ సోరియాసిస్ కానీ పూర్తిగా 100% తగ్గినటువంటి కేసెస్ ఉన్నాయి.
Okay
అలాగే guttate type of psoriasis young group అంటే చిల్డ్రన్లో పూర్తిగా తగ్గినటువంటి కేసెస్ ఉన్నాయి.
ఓకే, సోరియాసిస్ గురించి, విటిలిగో గురించి, అంటే టైప్స్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you. ఇది వాళ్ళ doctors time. Next news updates ఉంటాయి. Stay tuned Sakshi.